నమస్కారం అండి. మళ్ళీ మీ శ్రీనివాస్ మీ ముందుకు వచ్చేసారు ఇంకో వీడియోతో. ఈరోజు కార్తీక మాసం శుక్రవారం, లక్ష్మీవారము, శుభదినం అండి. కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రమైన దినం అండి కార్తీక దామోదర మాసం. మొదటగా ప్రార్థనతో మొదలు పెట్టుకుందామా? మాణిక్య వీణా ముపలాలయంతి మదాలసా మంజుల వాగ్విలాసం మహేంద్ర నీలాద్యుతి కోమలాంగిం మాతాంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఇంత మంచి రోజునండి, అమ్మవారిని తలుచుకున్నామండి. ఈరోజు కూడా మనం భగవద్గీత నుంచి స్టార్ట్ చేద్దామండి. మంచి శ్లోకం ఇది. ఇది పదిహేడవ అధ్యాయంలోదండి. ఇది శ్రద్ధాత్రయ విభాగ యోగంలోని రెండు శ్లోకాలండి, మూడు నాలుగు శ్లోకాలు మనం చేసుకుందామండి. కృష్ణ పరమాత్మని అర్జునుడు ఏమని అడుగుతాడంటే, కృష్ణ, మనుషుల్లో ఎన్ని రకాల గుణాలు శ్రద్ధ కలిగిన వారు ఉంటారు, వారి ఎలాంటి గుణాలు ఉంటాయి వారికి అని అడుగుతారు. దానికి కృష్ణ పరమాత్మ ఈ విధంగా శ్లోకం ద్వారా మనకి తెలియజేస్తాడు. సత్వానురూప సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో యశ్రద్ధ స ఏవ సహ. ఏమంటున్నా అంటే కృష్ణ పరమాత్ముడు, అర్జున, నిఖిల ప్రాణులకు వారి వారి అంతఃకరణ సంస్కారం అనుసరించి శ్రద్ధ కలుగును. సత్వగుణ ప్రధానమగు అంతఃకరణ సంస్కారం కలవారు సాత్విక శ్రద్ధ అని, రజోగుణ అంతఃకరణ సంస్కారం కలవారు ప్రధానంగా కలవారు వారు రజ రజోగుణ శ్రద్ధ రాజస శ్రద్ధ అని, అలాగే తమో గుణం అంతఃకరణ ప్రధాన సంస్కారం కలవారు తమో తామస శ్రద్ధ అని, తామస గుణం వారని వర్ణించారండి. ఎవరి శ్రద్ధ ఎలా ఉంటుందో, ప్రజలు మనిషి శ్రద్ధాప్రియుడు కాబట్టి వారి వారి శ్రద్ధను అనుసరించి వారు సాత్వికుడుగాను, రజోగుణ సంపన్నుడుగాను, తామస గుణ సంపన్నుడుగాను విభజించారండి. ఇది దాని అర్థం. రెండో శ్లోకంలోనే వారి గుణం ఎలాంటిదో కూడా కృష్ణ పరమాత్మ అర్జునుడికి తెలియజేశారండి. యజంతే సాత్వికా దేవ యక్ష రక్షాంసి రాజసాహ ప్రేతాన్ భూతగణాశ్చైన్యే యజంతే తామసాజనా. ఏం చెప్పదలిచాడంటే, సాత్విక గుణ సంపన్నులు సాత్వికులు ఎప్పుడూ దేవతలను పూజిస్తారు, రాజస గుణ సంపన్నులు రాజసులు ఎప్పుడు యక్ష రాక్షసులను పూజిస్తారు, అలాగే తామసులు ఎప్పుడు భూత ప్రేతగణాలను పూజిస్తారు. ఏమంటాడంటే అర్జున, ఇంతకంటే సత్వ రజస్తమో గుణములు కలిగిన మనుషులను గురించి తెలుసుకోవడం ఇంకో మార్గం లేదని చెప్తాడు కృష్ణ పరమాత్మ.
దీనివల్ల మనకు తెలిసేది ఏంటంటే మూడు రకాల మనుషులు ఉంటాయండి వారి గుణాలు అనుసరించి. సత్వగుణము, రజోగుణము, తామసగుణము. సత్వగుణం మనుషులు ఎలా ఉంటారండి? ఎప్పుడు కూడా సాత్వికంగా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, శాంతంగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు శాంతంగా ఉంటారండి. వారు నిష్కలమషమైన హృదయం కలవారు ఉంటారు. అది సాత్విక గుణ సంపన్నులు. రజోగుణ సంపన్నులు ఎలా ఉంటారంటే ఎప్పుడు ఆవేశం ఎక్కువ అండి వారికి, కోరికలు ఎక్కువ అండి, అశాంతి కూడా ఉంటుందండి వారికి, ఆవేశప్రియులు, కోపం కూడా వస్తుందండి వీళ్ళకి. వారు రజోగుణ సంపన్నులు. తామస గుణం ప్రజలు ఎలా ఉంటారంటే వాళ్ళు ఎప్పుడు అజాగ్రత్త పరులు, అవివేకం ఉంటుంది, భ్రాంతి ఉంటుంది వారికి, బద్ధకం ఎక్కువ ఉంటుందండి ఎప్పుడు. వీరు దానికి తామస గుణానికి సంబంధించిన వాళ్ళండి. ఇది ఈ యొక్క శ్లోకాల అర్థం. ఈరోజు మనం దత్తాత్రేయుడు దత్తుడు చెప్పినట్టు మనకి ఇరవై నాలుగు గురించి చర్చలో ఈరోజు ఇంకొక ముగ్గురు జీవులు ఎలా గురువులుగా అయ్యారు, వారి నుంచి దత్తుడు మనకి ఏం చెప్పదలుచుకున్నాడు, ఏం నేర్చుకోవాలని కూడా మనకు చెప్పాడు. దాంట్లో మొదటిది జింక అండి. ఈ మంచి సంగీతానికి జింక వశమవుతుందని అప్పుడు జింకను పట్టుకోవడానికి వేటగాళ్ళు సంగీతాన్ని ఉపయోగించేవారని తెలిసిందండి పూర్వకాలంలో. ఈ సంగీతం వినడం వల్ల జింక వేటగాళ్ళకి తొందరగా చిక్కేది, వలలో పడిపోయేది వేటగాడికి. అందుకు దత్తుడు ఏం చెప్తున్నాడంటే సాధకుడు ఎప్పుడు కూడా ప్రాపంచిక విషయాలందు శ్రద్ధ వహించకూడదండి, వాటికి దూరంగా ఉండాలి. లేకుంటే ఏమవుతుందంటే సాధకుడనే జింక అరిషడ్ వర్గాలనే వేటగాడి ఉచ్చులో పడిపోతాడు. చాలా భయంకరమైనండి అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు. దీనికి దూరంగా ఉండాలి మనం ఎప్పుడు కూడా, సాధకుడు ఎప్పుడు. అప్పుడే అతడు భగవత్ అనుగ్రహం కలుగుతుంది, ఆత్మానుగ్రహం కలుగుతుంది, ఆత్మజ్ఞానం సంపాదించగలుగుతాడు. లేదంటే అతనికి చాలా సమయం పడుతుందండి భగ భగవత్ అనుగ్రహం కలగడానికి. ఈ అరిషడ్ వర్గాలని మనం ఎలా నియంత్రించాలి, అదుపులో పెట్టుకోవాలంటే దానికి ఎప్పుడు కానీ శాంతము, ప్రేమ, ఆర్తి, భగవంతుడి యందు నమ్మకము, నిగ్రహము ఉండాలండి. ఇదండి దీని ద్వారా మనకి దత్తుడు తెలియజేశాడు జింక ద్వారా. రెండోది ఏంటంటే చేప. చేపకు తనకు తన మీద తనకు నిగ్రహణ నియంత్రణ శక్తి లేదండి. అందుకే ఎప్పుడు గాలానికి చిక్కుతుంది చేప. అదేనండి. రెండోది, చేప ఎప్పుడు నీళ్లలోనే ఉంటుంది, ఆ స్థావరంగా. నీళ్ళ నుంచి బయటకు వస్తే చేప మరణిస్తుంది. మానవుడు కూడా దత్తుడు ఏం చెప్తున్నాడంటే మీరు మీ మీద మీకు నియంత్రణ ఉండాలి.
అరిషడ్ వర్గాల మీద అదే చెప్తున్నాడు భగవంతుడు కూడా. మీకు నియంత్రణ ఉండాలి, అదుపులో ఉండాలి, నిగ్రహ శక్తి ఎక్కువ ఉండాలి. నిగ్రహ శక్తి కోల్పోయాడు అనుకోండి, ఎన్నో చిక్కుల్లో పడతాడు మనిషి నిగ్రహ శక్తిని కోల్పోవడం వల్ల. అందుకు దత్తుడు నిగ్రహ శక్తిని పెంచుకోమంటున్నాడు. రెండు, మనం ఎక్కడికి ఎదిగినా ఏం మారినా కూడా మన సహజ గుణాన్ని మనం ఎలా ఉండేవాళ్ళమో అలా ఉండాలంటాడు. అది దత్తుడు చెప్పేది మన చేప ద్వారా. మూడోది ఏంటంటే అండి, ఒక వేశ్య గురించి చెప్పారు. దానికి ఒక చిన్న కథ చెప్పాడు. పింగళి అనే ఒక వేశ్య నివసిస్తుంది అండి ఒకనొక ఊరిలో. తను తన శరీరాన్ని సుఖాలకు, తన దగ్గర విటులు వచ్చేవారండి, వారికి సుఖాలకు తన తన శరీరాన్ని ఉపయోగించేది. దాని ద్వారా విటులు కూడా సుఖం పొందేవారు, తను కూడా. అలా కొంతకాలం గడిచినాక పింగళి తన యొక్క వృత్తి మీద విసుకొచ్చి ఆ వృత్తిని సంపూర్ణంగా మానేసి భగవంతుడు ధ్యానంలో ఉండిపోయిందండి. తను అనుకున్నట్టే ఆ వృత్తికి పూర్తిగా ఆ వృత్తిని మానేసింది. తను నిగ్రహశక్తి కోల్పోకుండా భగవంతుడు యందు తన యొక్క ధ్యానాన్ని మరల్చి భగవంతుడి అనుగ్రహం పొందగలిగిందండి. ఎంత గొప్పతనం అండి. ఏం చెప్తున్నారంటే, పెద్ద గొప్పవారు, ఋషులు, మహానుభావులు తమ గురించి కాకుండా ఇతరుల గురించి తాము బతకాలని, ఇతరుల గురించి తాము త్యాగం చేయాలని, త్యాగశీలుడు ఇతరుల గురించి బతకాలి వాడు, వాళ్ళ గురించి వాడు ఆలోచించకూడదు. ఇక్కడ పింగళ యొక్క ప్రస్తావన ఎందుకు వచ్చిందంటేనండి, పింగళి అనే ఆమె సుఖాన్ని ఇవ్వడానికి ఉంది. సుఖాన్ని పొందడానికి గ్రాహకులు వచ్చేవారు. ఇక్కడ ఎవరికి ఎవరి మీద ప్రేమ లేదండి. పింగళికి గ్రాహకుల మీద ప్రేమకు లేదు, గ్రాహకులకు పింగళి మీద ప్రేమకు లేదు. వారి వారి పని చేసుకొని వెళ్ళిపోయేవారు. కానీ ప్రేమగా నటించేవారు ఉన్నంతసేపు. ఇది నటన మాత్రమే, నిజమైన ప్రేమ కాదండి. లోకంలో కూడా మనం చూస్తున్నామండి, ఎంతోమంది ఈ ప్రేమలో నటిస్తుంటారు. మనం నిజమైన ప్రేమ అనుకుంటాం, అదంతా నటనండి. సో ఇది మనము దీని ద్వారా తెలుసుకోవాలి. ఎవరైతే తన యొక్క సుఖాలను, భోగాలను ఎంత తొందరగా త్యజిస్తే అంత తొందరగా భగవద్ అనుగ్రహం కలుగుతుందండి. తనను తాను తెలుసుకున్నప్పుడు, తను ఎవరో తను తెలుసుకున్నప్పుడు, దాని గురించి శోధించినప్పుడు తనే అంతర్మదనం చెంది అంతర్శోధన చేసి భగవంతుని తెలుసుకోగలడండి. దాన్నే అద్వైత సిద్ధాంతం అంటారు. దా ఆ యొక్క స్థితికి మనిషి రావాలని దత్తుడు అంటున్నాడండి. అది దీని ద్వారా మనకు తెలిసిందండి, ఈ మూడు గుణాల ద్వారా. అలాగే రేపు కూడా మనం కలుద్దామండి. రేపు కూడా కొన్ని మంచి గురువుల గురించి మనం మాట్లాడుకుందామండి. Thank you, good night. Kindly subscribe అండి.